Fibruary 14వ తారీఖు గురువారం రోజున dhanassu రాశి వారికి 100% jarigedi ide. తప్పకుండా dhanassu రాశి వారు వీడియోని ఎక్కడ ఉన్నా సరే చూడండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యాపారంలో నష్టం రావటం, రాజకీయం, విదేశీ ప్రయాణం, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, వివాహం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు, ధనం నిలకడగా లేకపోవటం, ప్రేమించిన వారు దూరం కావటం, పెళ్ళి ముడిపడకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు అయినా సరే ఉచిత సలహాలు ఇవ్వబడును మరియు రోజులలో పూర్తి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. వీరి సెల్ నంబర్ వచ్చి 9642355142. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను తొలగించుకోండి.
అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు అర్థమవుతుంది. అలానే ఈ ఒక్క వ్యక్తిని దూరం పెడితేనే మీకు అంతా కూడా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. ఇక వీడియోలోకి వెళితే గనక dhanassu రాశి వారికి ఏ విధంగా జరుగుతుంది, ఈ రాశి వారు ఎలా అంటే వీరి వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. dhanassu రాశి వారు చాలా గొప్ప వ్యక్తులు. ముఖ్యంగా dhanassu రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని dhanassu రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఈ dhanassu రాశికి అధిపతి వచ్చి 2 గ్రహాలు ఉంటాయి. ఒకటి బృహస్పతి, 2 గురువు. ఇక ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎక్కువగా అంటే పనిపైన శ్రద్ధ అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే జీవితంలో ముందుకు సాగిపోవాలి అంటే ఎక్కువగా పనిని చేయాలి, పనిలో ఎక్కువగా మంచి ప్రాధాన్యతను పొందాలి, అంకిత భావంతో పని చేయాలి అనేటటువంటి భావన dhanassu రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. పని అనేది చేయటంలో వీరు వెనక్కి రారు. ఎంత కష్టమైనా సరే ఆ పనిని ఖచ్చితంగా పూర్తి చేశాకే వీరు అంటే ఇతర దృష్టిని పెడుతూ ఉంటారు ఇతర దానిపైన. కనుక వీరు పని మీద శ్రద్ధ అనేది అధికంగా ఉంటుంది dhanassu రాశి వారికి. ఈ రాశిలో జన్మించిన వారు న్యాయాన్ని, ధర్మాన్ని ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. దానితో పాటు నాయకత్వమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు ఈ రాశివారు. dhanassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ విధంగా ఉంటారు. అలానే ఇక ఈ dhanassu రాశి వారికి ఈ సమయం చాలా బాగుంది. కానీ కొంతమంది వ్యక్తులని మీరు దూరం పెట్టవలసి ఉంటుంది.
ఎలాంటి వ్యక్తులను అంటే మీ పక్కనే ఉండి మీ చెడు కోరేటటువంటి వ్యక్తులని దూరంగా పెట్టాలి. అప్పుడు మీకు మంచి అనేది జరుగుతుంది. అంటే మీ పక్కనే ఉంటూ ఉంటారు, మీతో బాగానే ఉన్నట్లుగా యాక్టింగ్ చేస్తారు, కానీ వారికి మీ పైన కుళ్ళు కుతంత్రాలు అధికంగా ఉంటాయి. అలాంటి వ్యక్తులని మీరు దూరం పెడితే గనక మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే మరి ఇలా కుళ్ళు కుతంత్రాలు అనేవి ఎలా తెలుస్తుంది? వారిపై అంటే ఎదుటి వారికి మనపైన కక్ష ఉంది అని ఎలా తెలుస్తుంది అంటే అది తెలిసిపోతుంది. ఎలా అయినా సరే అది ఖచ్చితంగా తెలుస్తుంది. అంటే మనం ఎప్పుడైతే సమస్యల్లో ఉంటామో లేదా ఒక చిన్న సమస్యను ఎప్పుడైతే మనం క్రియేట్ చేసుకొని అంటే చేసుకోవాలి, ఎదుటి వారిని పరీక్షించాలి అంటే ఆ సమయంలో వారు ఎలా ఉన్నారు మనతో అనేటటువంటి దానిని గమనించుకోవాలి. తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఎలా ఉంటుంది అని. అలాంటి వారిని అంటే ఒక్కసారి టెస్ట్ చేయండి. అలాంటి వారు అంటే మీకు చిన్న సమస్య వచ్చినట్టుగా అప్పుడు మిమ్మల్ని సమస్య నుండి బయటపడేయాలి అనుకుంటారా లేదా మీ మనస్సుని బలహీనపరుస్తారా అనేటటువంటి దానిని పరీక్షించి పరిశీలించండి. దానిని బట్టి మీకు ఎవరు ఎలాంటి వారు అనేటటువంటిది ఈజీగా తెలిసిపోతుంది. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారు ఎలాంటి వ్యక్తులను దూరం పెట్టాలి అని. ఇక dhanassu రాశి వారు ఇలాంటి వ్యక్తులని దూరం పెడితే గనక వీరికి అంతా కూడా శుభమే అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి శుభ గడియలు కూడా వస్తాయి అని చెప్పుకోవచ్చు. dhanassu రాశి వారికి ఈ విధంగా ఉంటుంది. ఇలాంటి వ్యక్తులను తప్పకుండా దూరం పెట్టాలి. అప్పుడే మీకు మంచిగా ఉంటుంది. అలానే లక్ష్యాన్ని సాధిస్తారు. ఖర్చులు సామాన్యంగా ఉంటాయి. ధన సహాయం తగదు. పనులు చురుగ్గా సాగుతాయి. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించండి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. స్థిరాస్తి కొనుగోలు దిశగా అడుగులు వేస్తారు. ఆలయ సందర్శన ఎక్కువగా చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక dhanassu రాశి వారు ఎలా ఉన్నా అంటే dhanassu రాశి వారి యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.